విద్యార్థులకు గుణాత్మక విద్య అందించడం కోసమే టిఎల్ఎం మేళా నిర్వహించినట్లు వెల్దుర్తి ఎంఈఓ సీతారాం తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సులభంగా విద్య అందించడం కోసం ఉపాధ్యాయులు తయారు చేసిన పరికరాలను ఈ మేళాలో ప్రదర్శించినట్టు ఆయన తెలిపారు. మండల స్థాయిలో జరిగిన ఈ మేళాలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన అధ్యాపకులను జిల్లా స్థాయి మేళాకు పంపిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాల బలోపేతంలో భాగంగా గుణాత్మక విద్య అందించడం కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంఈఓ యాదగిరి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య పాల్గొన్నారు.
చెప్ చెప్పు సార్, చెప్
అందరికీ నమస్కారం. ఈరోజు మండల స్థాయిలో జరిగినటువంటి టిఎల్ఎం మేళాకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంఈఓ సార్ సీతారాం సార్ గారికి, తర్వాత గతంలో ఎంఈఓ మరియు రిటైర్డ్ రిటైర్డ్ ఎంఈఓ యాదగిరి సార్ గారికి నమస్కారం తెలియజేస్తూ, మరి ఏదైతే మన ఎంఈఓ సార్ గైడెన్స్ ద్వారా మేము ఈరోజు టిఎల్ఎం మేళా నిర్వహించడం జరిగింది. ఈ టిఎల్ఎం మేళాలో ఇక్కడ ప్రదర్శించినటువంటి టిఎల్ఎంస్ మన పాఠశాలలో విద్యార్థులు ఉపయోగిస్తూ వారి యొక్క ఏవైతే కనీస సామర్థ్యాలు ఉన్నాయో ఆ కనీస సామర్థ్యాలను అభివృద్ధి చెందడానికి ఈ టిఎల్ఎం మేళా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ టిఎల్ఎం మేళాలో ఇక్కడ పార్టిసిపేట్ అయినటువంటి వారిని గుర్తించి జిల్లా స్థాయి కూడా మన ఎంఈఓ సార్ ఆధ్వర్యంలో పంపడం జరుగుతుంది. మరి ఈ టిఎల్ఎం మేళా ద్వారా విద్యార్థులు గణితంలో, తెలుగులో, తర్వాత ఈవీఎస్, తర్వాత ఇంగ్లీష్లో కూడా ఎక్కువగా అవగాహన చేసుకొని లర్నింగ్ అవుట్కమ్స్ అభివృద్ధి చెందడానికి ఈ టిఎల్ఎం మేళా ఉపయోగపడుతుందని తెలియజేస్తుంది.
ఈ టీఎల్ఎం మేళా కార్యక్రమం ఇక్కడ ఇక్కడ ప్రదర్శించిన ప్రదర్శనలు అన్నీ కూడా యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఆకట్టుకున్నాయి. పిల్లల సామర్థ్యాలను పెంపొందించడానికి ఉపయోగపడేట్టుగా ఉన్నాయి. ఇక్కడ ప్రదర్శన కోసమే కాకుండా రేపు పొద్దున నిత్య జీవితంలో కూడా పాఠాలు చెప్పడం కూడా విద్యార్థుల సామర్థ్య సామర్థ్యాలు రాబట్టడంలో కూడా ఈ టీఎల్ఎం ఉపయోగించ ఉపయోగించాలని ఉపాధ్యాయ మిత్రులందరినీ కోరుతున్నాను.
చెప్ చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిర్ణయించిన మేరకు ఈరోజు వెల్దుర్తి మండలంలో మండల స్థాయి టీఎల్ఎం మేళా నిర్వహించడం జరిగింది. ఇది నిత్య జీవిత బోధనలో ఉపాధ్యాయులు ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమంలో భాగంగా టీఎల్ఎం ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా తెలుగు, ఇంగ్లీషు, గణితం, అదేవిధంగా పరిసరాల విజ్ఞానం, ఈ నాలుగింటిల్లో కూడా విద్యాబోధనలో విద్యార్థుల్ని ఎక్కువ గుణాత్మక విద్యని తీసుకురావడం కోసం, పెంపొందించడం కోసం బోధనోపకరణాలు ఉపయోగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటి ఉపాధ్యాయుల్ని ప్రోత్సహించే దిశగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం టిఎల్ఎం మేళా అంటే ఇక్కడ ఏర్పాటు చేయడమే కాకుండా వీటిని పాఠశాలలోకి తీసుకెళ్లి పిల్లలందరూ కూడా ఉపయోగించి నిత్య జీవిత బోధనలో టిఎల్ఎం ఉపయోగించడం ద్వారా ఎక్కువ ప్రమాణాలు సాధించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇందులో భాగంగానే మనకు ఈ రోజున టిఎల్ఎం మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గత విద్యాశాఖ అధికారి గారు శ్రీ యాదగిరి సార్ గారు హాజరవటం జరిగింది. సార్ యొక్క గైడెన్స్లో, అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్దుర్తి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు సాంబయ్య సార్ యొక్క సహకారంతో ఇక్కడ కమిటీలు వేశాం. ఈ కమిటీల ద్వారా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.